హలో అండి, నేను మీ లక్ష్మిని. మీరు ఎప్పుడైనా పిల్లలకి క్యారెట్ రైస్ చేసి పెట్టారా? ఇది చాలా సింపుల్గా ఉంటుంది, లంచ్ బాక్సెస్లో కూడా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. దీనికోసం ముందుగా మనం స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో కొంచెం ఆయిల్, గీ రెండు కలిపి యాడ్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అచ్చంగా గీ అయితే వెగిటి వస్తుంది. సో ఆయిల్ కొంచెం అలా హీట్ అయినాక దానిలో రెండు లవంగాలు, అలాగే రెండు ఇంచెస్ దాల్చిన చెక్క, పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసుకుని వేయించుకోవాలి. ఈ ఉల్లిపాయ కొంచెం బ్రౌనిష్గా వేగేదాకా ఉంచుకుని అప్పుడు దానిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా కొంచెం సేపు సాట్ చేసుకుంటే ఆ పచ్చి వాసన పోయి చాలా బాగుంటుందండి టేస్ట్. మనం ఈ స్టేజ్లోనే కొంచెం జీడిపప్పు కానీ వేయించిన పల్లి కానీ అలా యాడ్ చేసుకుంటే రైస్లో తినటానికి చాలా బాగుంటుంది. నేను నాలుగు జీడిపప్పులు వేశాను, అలానే కొంచెం పసుపు కూడా యాడ్ చేశాను. పసుపు మనకి రైస్లో మంచి కలర్ఫుల్ వస్తుంది కదా, అందుకోసమే పసుపు వేసానండి. రుచికి తగినంత ఉప్పు కూడా యాడ్ చేసేసుకుని ఒకసారి సాట్ చేసుకుని క్యారెట్ తురుము వేసుకుని కొంచెం సేపు ఫ్రై చేయాలి. క్యారెట్ మగ్గటం కోసం కొంచెం సేపు లిడ్ పెట్టేసి ఉంచితే దానికి ఆవిరి పట్టేసి క్యారెట్ కూడా మగ్గిపోతుంది. ఎంతసేపు ఫ్రై చేస్తాం కంటే ఇలా మగ్గింది కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ స్టేజ్లోనే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటే ఆ ఫ్లేవర్, కరివేపాకు ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. కరివేపాకుని డైరెక్ట్ లీవ్స్ వేసే బదులు అలా కట్ చేసి చిన్న చిన్న పీసెస్ వేసుకుంటే పిల్లలు కూడా వేరి పారేయకుండా తినేస్తారండి. ఈ కొత్తిమీర, కరివేపాకు కూడా కొంచెం సేపు వేయించుకున్నాక ఫైనల్గా మనం రైస్ వేసేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. బాస్మతి రైస్ వేసుకోవచ్చు, బ్రౌన్ రైస్ వేసుకోవచ్చు, నార్మల్ వైట్ రైస్ వేసుకోవచ్చు. నేను ఇంట్లో బ్రౌన్ రైస్ వాడతాను, సో నేను బ్రౌన్ రైసే వేసేసానండి. పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఆరిపోయినా కూడా బాగుంటుంది ఇట్లా వేసుకుంటే. ఇట్లానే కాకుండా మీకు కొంచెం ఘాటు కావాలి అనుకుంటే కొంచెం కారం, అదర్వైజ్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. మా పిల్లలకి పచ్చిమిరపకాయ కారం సరిపోతుంది అనేసి నేను ఇంకేం యాడ్ చేయలేదు. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా ఈ క్యారెట్ రైస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. అవునండి, ఇంతకీ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? మేము కామెడీ వీడియోస్, ఇట్లాంటి రెసిపీ వీడియోస్ ఎన్నెన్నో చేస్తున్నాం కదా, ఒకసారి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.